నమస్తే. ఈ కొన్ని రోజులుగా కొన్ని నాకు కాల్స్ వస్తున్నాయి. గురుగారు నా దగ్గర డబ్బులు లేవు, కానీ నాకు పరిహారం చేసేయండి, నాకు అన్నీ మంచిదైన తర్వాత నేను మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకనే ఈ వీడియో ఎవరైతే అలా అడుగుతారో వాళ్ళకి ఈ వీడియో పంచిపెట్టండి. ఈ యొక్క పరిహారాలు అనేది మనమేం పైన ఇంకా తీసుకొని వచ్చి ఇయ్యట్లేదు మీకు, అవునా కదా? కొన్ని ప్రయోగాలు చాలా గట్టిగా చేసి మీ మీద వదిలింటారు. అప్పుడు మీరు ఎంత కష్టపడ్డా ఏమి చేసినా ఆ ప్రయోగాల వల్ల జరిగేటువంటి చెడు మిమ్మల్ని వదిలిపెట్టి పోనే పోదు. అటువంటి సమయంలో మీరేం చేయాలంటే చాలా శ్రద్ధాభక్తిగా భగవంతుని పాదాలు గట్టిగా పట్టుకోవాలా. కానీ ఎలా పట్టుకోవాలా అని ఎవరు చెప్పరు, అవునా? దానికి ఒక సులభమైన మార్గం ఏంటంటే మహాసుదర్శన మంత్రం, మహాగణపతి మంత్రం, లేకపోతే మహాలక్ష్మి సహస్రనామం, లలితా సహస్రనామం, చాముండేశ్వరి సహస్రనామం, కాళికాదేవి సహస్రనామం, శివ సహస్రనామం, హనుమాన్ మంత్రాలు, ఇలా కొన్ని దేవతల మంత్రాలు వదలకుండా ఒక కొన్ని రోజులతో పాటు చేస్తూ వస్తే మీకు ఆ సమస్యకి దారి అనేది చూపిస్తుంది దేవుడు. ఏ దేవుడినైతే మీరు కొలుస్తారో ఆ దేవుడిని, లేదు మీ కులదైవాన్ని బాగా ఎక్కువ కొలిచేదానికి మీరు స్టార్ట్ చేసినారంటే ఖచ్చితంగా దారి చూపిస్తారు. ఎందుకు ఇలా అయింది అని చూపిస్తారు, దానికి పరిహారం ఏమని కూడా చూపిస్తారు. మంచిది. కానీ ఎందుకంటే మీరెంత కష్టపడతారో, మీకు ఎన్ని సమస్యలు ఉంటాయో అలాగే మేము కష్టపడాలా, మేము ఆ సమస్యల్ని బాగు చేసేదానికి మేము కూడా కష్టపడాలా, సమయం ఇవ్వాలా. ఇక్కడ సమయం ప్రతి ఒక్కరికి సమస్య, అవునా కదా? మంచిది. కానీ.